జగన్. ఎందుకంటే అన్ని మాకు పథకాలు ఎలా వస్తున్నాయి, మా పిల్లలకు కానీ, మా ఇళ్ళల్లో 40 సంవత్సరాలు దాటిన వాళ్ళకి కానీ, వృద్ధులకి మంచి చెడ్డ ఇళ్ళకి తెల్లారి 4ంటికి 5ంటికి వచ్చి తలుపులు తట్టి పెన్షన్లు ఇవ్వడం కానీ నాకు ఆయన మాకు అందుతున్నాయి, ఆయన వల్ల లబ్ధి పొందుతున్నా, అందు గురించి చేశాము మేము. మాకు అవినాష్ బాబా అని అతను బాగా డివిజన్ అభివృద్ధి చేశాడు. రోడ్లని, కరెంట్ స్తంభాలని, వాటర్ అని, మోటార్లని, ట్యాంకీలని బాగా బాగా అభివృద్ధి చేశాడు. ఆయన ఎమ్మెల్యే కాకపోయినా మినిస్టర్ కాకపోయినా ఎమ్మెల్యే కంటే మినిస్టర్ కంటే ఎక్కువ పనులు చేశాడు అవినాష్ బాబు. అందు గురించి అవినాష్ బాబు జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్ అండి. గిరా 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 తిరుగుతుంది.
చాలా మంది చంద్రబాబు నాయుడు 140 సీట్లు గెలవబోతున్నాం, సునామీ సృష్టించారు.
ఇవన్నీ వాళ్ళ ఊహాగానాలు, దాన్ని మనం ఏం చేస్తాం? ఎవరో ఊహ అది.
అంటే నా ఓటేయడానికి ఇతర రాష్ట్రాల, ఇతర దేశాల నుంచి కూడా వచ్చారు.
వచ్చారు, పిలిపించుకున్నారు. పిలిపించుకున్నంత మాత్రాన వాళ్ళంతా ఎత్తే సరిపోద్దా? ప్రజలే చేయాలి, ప్రజలు ఎన్నుకోవాలి, ప్రజల్లో నుంచి రావాలి, ప్రజల గుండెల్లో నుంచి బయటికి రావాలి. అది జగన్మోహన్ రెడ్డి వస్తాడు, అవినాష్ బాబు గెలుస్తాడు, సీఎం జగన్మోహన్ రెడ్డి.
నాకు 18,000 వచ్చి మా మనవడికి అమ్మఒడి పడింది. కాకపోతే మాకు ఇల్లు వచ్చింది, ఆ ఇల్లు కూడా వచ్చింది రెండు, మా ఆయనకి వచ్చింది, మా అమ్మాయికి వచ్చింది. అందుకోసం వేసాం, అందుకోసమనే కాదు, ఫస్ట్ నుంచి మేము ఆ ఫ్యానే. అది అభిమానం, అలా ఉన్న కాడి నుంచి మాకు అభిమానం.
ఏమన్నా జనాలందరూ?
జనాల గురించి మనకేం తెలియదు కానీ మా వరకు మాత్రం మేము ఒక 50 మంది కుటుంబాలు ఇక్కడ ఉన్నాం. 50 మంది కూడా ప్యాన్కే వేసాం, ప్యాన్కే వేసాం.
పెద్దమ్మా, ఏం చంద్రబాబు నాయుడు నేనే గెలవబోతున్నాను.
ఆ శాంతం అసలు కనపడిన కూడా కనపడరు, ఈ మధ్యలో కూడా కనపడ్డా, ఎక్కడికో వెళ్ళిపోతాడు, ఇతర దేశాలు వెళ్ళి కూర్చో చంద్రబాబు నాయుడు. ఇక్కడ ఈ మధ్యలో కూడా కనపడ్డాడు, రాడు, కనపడ్డాడు, ఇంకా రాడు అసలు. ఇక్కడ లాస్ట్ ఇంకా ఆయన ఇంక అంతే. ఇక ఎప్పటికీ జగనే ఉంటాడు, ఇంకా జగనే ఉంటాడు.
అందరూ ఏమంటున్నారు చాలా మంది?
చాలా మంది గురించి మాకు తెలియదు, మా గురించి మాత్రం మేము చెబుతున్నాం, మాకు తెలిసింది చెబుతున్నాం. జగనే ఉంటాడు ఇంకా 35 సంవత్సరాలు 40 సంవత్సరాల దాకా జగనే ఉంటాడు.
140 సీట్లు గెలవబోతున్నాడు.
ఆ 170 అయినా గెలవచ్చు జగన్, జగన్ గెలవచ్చు.
చంద్రబాబు నాయుడు అంటున్నాడు, నేను గెలుస్తాను.
గెలవడు, గెలవడు, ఉప్పు గల్లు కూడా పనికిరాడు. అది
ఇప్పుడు మరి మోడీ గారిని, పవన్ కళ్యాణ్
ఎంతమంది కలిసినా కూడా పనికిరాడు, దేనికి పనికిరాడు. అది ఈ మధ్యలో కూడా కనపడతాను కూడా ఉండడు ఇక.
నేను ఓటేసారా?
వేసానండి. అయ్యా అరే ఫ్యాన్కేనండి, ఫ్యాన్కి వేసాను. అయ్యా ఫ్యాన్కి అయితే కొన్ని అభివృద్ధులు ఉన్నాయి. ఆ ఫంక్షన్ ఈ ఫంక్షన్ అమ్మఒడి ఎన్నెన్నో ఇస్తున్నారు. దానివల్ల కొంచెం పేద సాదా కొంచెం ఇదవుతూ గురి అవుతున్నారు. దానికి బాగానే ఉంటుంది. అదే
చంద్రబాబు నాయుడు నేను స్పీడ్ పెంచాను.
స్పీడ్ అంటే ఏంటంటే అది అర్థం కాదు.
140 సీట్లు రాబోతున్నాను.
వచ్చినప్పుడు కదండి లెక్క, అది అనుకుంటే ఎట్లాగా? అది వచ్చినప్పుడు మనం అది లెక్క తీసుకోవాలి. అది
ఎలా ఉందన్నారు జనాలు?
జనాల్లో ఎక్కువ శాతం ఫ్యానే వచ్చింది అంటున్నారు.
పెద్దమ్మా, ఏంది ఎవరికేసారు ఓటు?
ఎవరికి వేయాలి?
ఫ్యాన్కి.
ఎందుకని?
ఎందుకంటే ఎందుకో వేయాలనిపించింది, చేశా. మరి ఆయన మంచి పనులు చేశారుగా, మరి ఏం చేద్దాం?
ఏమేం చేశారు మీకు?
ఏం చేశారంటే మరి పేదవాళ్ళకి రూపాయి పాప ఇచ్చాడు, లోన్లు ఇచ్చాడు, మరి పెన్షన్ పెంచాడు, పెన్షన్ ఇచ్చాడు, మరి వృద్ధులకి ఇచ్చాడు, అన్ని మంచి పనులు చేశాడు ఆ తండ్రి. మరి ఎవరు చేశాడు ఆయన?
ఎవరు గెలిస్తే బాగుంటారా?
జగనే గెలవాలని.
అందరూ ఏమంటారు?
ఏమని ఏమన్నా అటు ఇటు అనుకుంటున్నారు. నాకు జగన్ గెలుస్తాడనే నమ్మకం. నేను ఫ్యాన్కే వేసాను.
మాది ఈ కాన్స్టిట్యూన్సీ కాదు, పామర్రు వైసీపీ ఫ్యాన్ సంక్షేమ పథకాలు మెయిన్.
మీకు ఎలా లబ్ధి పొందారు?
మాకు అన్నీ వచ్చినాయి, పెన్షన్లు వచ్చినాయి, రైతు భరోసాలు వచ్చినాయి, డ్వాక్రా రుణమాఫీలు వచ్చినాయి, 18,250 వచ్చినాయి, అన్నీ వచ్చినాయి.
చంద్రబాబు నాయుడు ఓటింగ్ షేర్ పెరిగింది.
వేసామన్న మేము జగన్. మాకు కష్టం వచ్చినా సుఖం వచ్చినా చూసేది అతనే కదండి, అందుకని.
ఎలాంటి లబ్ధి పొందారు ఈ 5 ఏళ్ళు?
పర్లేదు, బాగానే ఉంది.
ఏమేమి వచ్చినాయి?
బియ్యం కానీ పప్పులు కానీ ఏదైనా కానీ మా నెల.